గురజాల నియోజకవర్గం ఈ ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ గురజాల కాసు మహేష్ రెడ్డి ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఒక అరాచకమైన పరిపాలన ఇక్కడ రాజ్యమేలింది.
స్టార్ట్ అయిందండి, స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది.
హత్యా రాజకీయాలు,
ఫోన్ సరిగ్గా వచ్చింది ఇప్పుడే.
అదేవిధంగా దోపిడీలు, మానభంగాలు, చివరికి గాలి నీటిని వదిలిపెట్టకుండా ఈ నియోజకవర్గాన్ని ఈ కాసు మహేష్ రెడ్డి ఒక
అయిపోయింది, అయిపోయింది. చెప్పండి చెప్పాం చెప్పు చెప్పు.
రాబందులాగా దోష దోసేశారు. పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఒక వైసీపీ కార్యకర్త ఈ నియోజకవర్గంలో చనిపోలేదు, ఎక్కడా దాడులు కూడా జరగలేదు. కానీ పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ కాసు మహేష్ రెడ్డి హత్య రాజకీయాల వల్ల చనిపోయారు. దాంట్లో S C, S T, B C, minority, Kapu నాయకులు, అన్ని కులాల నాయకులు కూడా ఈ చనిపోయిన పదకొండు మందిలో రెడ్లు కూడా ఉన్నారు. దాంట్లో పదకొండు మంది చనిపోయారు. ఇతని మైనింగ్ అధికార ఆర్థిక దాహానికి ఎనిమిది మంది పసిపిల్లలు చనిపోయారు. మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూములు దోపిడీ చేశారు. అదేవిధంగా మైనింగ్ కానీ, గుట్కాలు కానీ, ఇసుక కానీ, మట్టి కానీ, తెలంగాణ మద్యం కానీ, పేకాట క్లబ్బులు కానీ ఒకటి కాదు, ఈరోజు అరాచకం రాజ్యమేలింది. కొంతమంది అధికారుల ఒత్తాసుతోని ఈరోజు ఇవన్నీ కూడా చేశారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టారు, జైలు పంపించారు. ఈరోజు మరలా ఎన్నికలు వస్తున్నాయని చెప్పి కొన్ని గ్రామాల్లో పిండిళ్ళు కానీ, తురకపాలెం కానీ, తొమ్మల చెరువు కానీ, జంగమేశ్వరం కానీ ఇవన్నీ కూడా అక్రమాలు, దుర్మార్గాలు బరితెగించిన విధానం చేయాలని చూస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల పోలింగ్ బూతులు కూడా మార్చి వాళ్ళ ఇళ్లలో పెట్టుకున్నారు. మూడు పార్టీలు కలిపి ఇచ్చే మేనిఫెస్టోతో పాటుగా గురజాల నియోజకవర్గ ప్రజలు మూడు దశాబ్దాలుగా ఆదరిస్తున్న గురజాల నియోజకవర్గ ప్రజల కోసం ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోను కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో అమలయ్యే బాధ్యత, ఇవన్నీ కూడా మేము గతంలో చేసిన కార్యక్రమాలే. ఇవన్నీ కూడా కొత్తగా చేసేది కూడా ఇంకా మేము చెప్పాం. దీంట్లో ప్రధానంగా గురజాల కేంద్రంగా జిల్లాది కూడా మా అందరి చిరకాల వాంఛ. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం, పేద ప్రజలకి చంద్రన్న బీమా పది లక్షల రూపాయల పాలసీని ఇవ్వటం, అదేవిధంగా హాజ్ యాత్ర ఒకటి, వేళాంగణి యాత్ర ఒకటి, గ్యాస్ కూడా ఐదు సంవత్సరాల్లో ఒక సిలిండర్ ఉచితంగా అక్కలకి చెల్లెలకి ఇవ్వడం. ఇవి కాగా ఇందాక నేను చెప్పినట్లుగా ఇంకా ఫోర్ డేస్లో మరలా ఇంకో నియోజకవర్గం మేనిఫెస్టో డెవలప్మెంట్ మీద కూడా, అవి రైతులకు సంబంధించింది, మిగతా హౌసెస్ కానీ, డ్రింకింగ్ వాటర్, ఇరిగేషన్, తర్వాత ఎన్నిటికి సంబంధించి బ్రిడ్జెస్, ఇవన్నీ కూడా హెల్త్ పరంగా పెండింగ్లో ఉన్న మిగతా అన్ని కూడా పూర్తి చేసేదానికి కూడా అది ఒకటి ఇస్తాం. మరలా ఇంకో టెన్ డేస్లో ఇంకో మ్యాన్ పూర్తి మేనిఫెస్టోతో పాటు గురజాల నియోజకవర్గానికి రాబోయే ఎన్నికల్లో ప్రజలకు మనం ఏమి చెప్పగలుగుతున్నామో అవి గెలిచిన తర్వాత ప్రజల ఆశీస్సులతోని మరలా చేసేదాన్ని కూడా రూపకల్పన చేసుకుంటాం. అందుకు అందరూ ప్రజలు మద్దతుగా ఉండాలి. అన్ని మూడు పార్టీలో కార్యకర్తలు, నాయకుల మరి సమిష్టి కృషి కూడా దీంట్లో బాగా చేస్తా ఉన్నారు. అందరం కలిసికట్టుగా మంచి మెజార్టీతో ఈ నియోజకవర్గాన్ని కూడా గెలిపించుకుంటామని చెప్పి కూడా సవినయంగా తెలియజేస్తాను. ఉపయోగించుకునే విధంగా చేస్తారని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఆ మేనిఫెస్టోని మనం ఆ స్క్రీన్ మీద కూడా ఒకసారి ప్లే చేస్తారు.
Line in.
ఫోటో కొట్టు.
Line.
రా.